ఒక తార ఆకాశంలో వెలిసింది, ఒక దివ్యతార వలె ప్రకాశించింది. జ్ఞానులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉన్న ఆ రహదారిని చూపించింది. గొర్రెల కాపరులకు దర్శనమిచ్చి ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎక్కడ ఉన్నాడో ఆ చోట ప్రకాశించింది ఆ దివ్యతార. పసులపాకకు ఎవరిని చేర్చింది ఆ తార? జ్ఞానులను చేర్చింది. ప్రియమైన దేవుని బిడ్డ, మాటరాని ఆ తార తను వెలిగిస్తూ వెలుగైన ఆ దేవుని దర్శించమని జ్ఞానులకు దారి చూపితే, చేతులు, కాళ్ళు, నోరు, ముక్కు, మూతి అన్ని ఉన్న మనము మరి ఎంతమందికి ఆ వెలుగై ఉన్న దేవుణ్ణి ప్రకటిస్తున్నామో, తెలియజేస్తున్నామో మనం ఒకసారి మనమల్ని మనము అవగాహన చేసుకుంటూ, నేను కూడా ఒక్కరికైనా ఆ ప్రభువును గురించి తెలియజెప్పాలి అనే తాపత్రయము ప్రతి క్రైస్తవుడు కలిగి ఉండాలి. మాకేది కొరత లేదు, అన్నీ ఉన్నాయి. కట్టుకోవడానికి బట్టుంది, తినడానికి ఆహారం ఉంది, ఉండడానికి గృహం ఉంది. అన్నీ ఉన్నా ఈ చలికి ఎందుకు మేము వచ్చి కౌతాలంలో ఈ సభలను ఏర్పాటు చేశాం అని అంటే, మీలో నశించిపోతున్న ఆత్మ ఆ ప్రభువు పట్టుకుంటాడు అని ఆత్మల భారము కలిగి మీ వద్దకు వచ్చాం. పని పాట లేక రాలే. కనుక క్రైస్తవులమైన మనము ఒక్కరికైనా దేవుని గురించి పరిచయం చేయాలి. అట్లాంటి గొప్ప భాగ్యాన్ని మనము పొందుకుందాం.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ముఖ్య గమనిక, మహారాజు మినిస్ట్రీస్ అనే ఈ యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేకులకు ఈ పరిచర్యను మీరు పరిచయం చేయండి. యేసుక్రీస్తు నామములో మీకందరికీ నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఆమేన్.